హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్ కర్రీ ఎగ్ కర్రీ చేస్తున్నాను. అయితే ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను చూడండి. అండ్ ఈరోజు వచ్చేసి సండే. యాక్చువల్గా సండే రోజు ఏదైనా ఒక నాన్ వెజ్ ఉంటుంది కదా, మటన్ చికెన్ అట్లా. ఈరోజు అయితే మా ఇంట్లో అయితే ఎగ్స్ చేస్తున్నాను. నేను షాప్ దగ్గర నుండి ఇప్పుడే వచ్చాను. ఇప్పుడు టైం వచ్చేసి అయితే నైట్ ఎయిట్ ఫార్టీ అట్లా అవుతుంది, అంటే క్వార్టర్ టు నైన్ అలా అవుతుంది. ఆ టైంకి అయితే వంట అయితే స్టార్ట్ చేశాను. ఇదిగోండి, ఇంకా ఈ షాప్ దగ్గర నుండి రాగానే ఇంకా ఎగ్స్ అయితే బాయిల్ పెట్టేసేసాను. ఇంకా బాయిల్ అవుతూ ఉంటే నేనైతే రైస్ అయితే కడిగి పెట్టేశాను. రైస్ కూడా అవుతుంది ఆ పక్కన స్టవ్ పైన. ఇప్పుడైతే ఉల్లిపాయలు ఒక రెండు మూడు కట్ చేసేసి ఇంకా వేసేసుకోవాలి. ఇంకా వెజిటేబుల్స్ అయితే ఏం లేవండి. ఇంకా నిన్నైతే మా హస్బెండ్ అయితే టమాటాలు, పచ్చిమిర్చి అండ్ క్యారెట్ అయితే తీసుకొచ్చారు. ఎందుకంటే మేము మొన్న మార్కెట్ రోజు అయితే లేము, ఊరెళ్ళాం కదా, ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే ఊరెళ్ళాం కాబట్టి ఇంట్లో లేము కాబట్టి ఇంకా వెజిటేబుల్స్ లేవు. ఇంకా నేను మేము వచ్చింది నిన్ననే. ఇంకా నిన్నట్టుండైతే ఏం షూట్ చేయలేదు, నిన్ననే వచ్చాం కదా. ఇంకా వెజిటేబుల్స్ అయితే ఏమీ లేవు. అందుకని ఇప్పుడైతే ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఇంకా నాన్ వెజ్ ఎందుకు లేదు అంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, తినాలనిపించట్లేదు. మార్నింగ్ అయితే ఇది మరి స్టవ్ అంతా క్లీన్ చేస్తాను, కానీ మా పిల్లలు అయితే మొత్తం అయితే పడేసారనమాట. అంటే డస్ట్ అంటే కర్రీ. మార్నింగ్ అయితే నేను టమాటా కర్రీ చేశాను. మా వారు నిన్న మూడు కేజీలు టమాటాలు తీసుకొచ్చారు, ఇంకా అవే అయిపోతున్నాయి. ఇప్పుడైతే ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసేసి ఇంకా ఎగ్స్ అయితే వేస్తాను. అండ్ అలాగే అందులోనే ఈ కర్రీ కూడా వేసేస్తాను, ఎందుకంటే వేడి వేడిగా అయిపోతుంది, ఇక టమాటా ఎగ్ లాగా అయిపోతుంది. అండ్ నేను ఎలా చేస్తాను ఏంటో చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇవి ఉడికిపోయినాయి. అండ్ రైస్ అయితే ఇదిగోండి అవుతున్నాయి. ఇదైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. రైస్ అయితే అవుతున్నాయి. చారు చారు రెడీ అవుతుంది. కారం సాంబార్ కారం తెచ్చినాం కానీ అది ప్యాకెట్లు ఓపెన్ చేయలేదు.
చేయి మరి ఇప్పుడే.
వద్దులే, ఇప్పుడు నార్మల్ కారం అది తీసుకురా ఒక స్పూన్. సాంబార్ కారం రేపు తీయాలి.
ఇంకో ఇంకో ఇంత
స్టోరీ అది కొంచెం ఆయి
చస్తారు పోయి రోజు.
ఏ సరిపోద్దిరా, బాగానే ఉంటుంది కారం.
అన్నీ చేసుకున్నా నీకు ఇది చేసుకున్నాను ఇది.
బాండి అయితే నిన్న ఊరు నుండి తీసుకొచ్చాను. ఇది మంచిగా ఉంది, చిన్న బాండి మంచిగా ఉంది కదా కూర. ఎగ్ ఫ్రైకి అట్లా బాగుంటుంది. నాకు ఇట్లా చిన్న చిన్న ఇష్టం, అందుకనే నిన్న ఊరు నుండి తీసు వచ్చేటప్పుడు తెచ్చుకున్నా. ఇది ఒకటి, ఇంకొక బౌల్ ఒకటి, ఇంకా ఇదొకటి, ఇది స్ట్రాంగ్గా ఉన్నది ఇదొకటి. ఇంక ఇప్పుడు అన్నం పెట్టిన ఇవన్నీ ఇంటి సరుకులు తెచ్చిన బాగుంది.
ఇది
ఇది స్ట్రాంగ్ ఉన్నది, బాగుంది.
స్ట్రాంగ్ అది ఇది ఏంది?
మసాలా వేసేసి కొంచెం, ఒక్క నిమిషం ఎగ్స్ వేద్దాం. ఎగ్స్ కడిగేసి కట్ చేయాలి ఫస్ట్. సౌండ్ చేయకురా. అందరు నాన్ వెజ్ అయితే మనది చేయాలి. ఎగ్ ఎగ్ కూడా నాన్ వెజ్ అనుకో కదా, నాన్ వెజ్ కిందకి వస్తుంది. ఎందుకంటే మేము ఆల్రెడీ మ్యారేజ్కి వెళ్ళినాం కదా, ఇంకా అక్కడనే నాన్ వెజ్ అది ఇది ఎక్కువ తినేసాము, నచ్చట్లేదు ఇక. అందుకని ఈరోజు స్పెషల్ ఎగ్. ఓకే, లాస్ట్లో కొత్తిమీర అయితే ఏం లేదు ఇప్పుడు, చికెన్ మసాలా ఒకటి వేసేస్తాను. సాంబార్ కారం అయితే చికెన్ మసాలా కూడా అవసరం లేదు అసలు కదా, దాంట్లోనే అన్నీ ఉంటాయి కదా,
ఎందుకు అదేమవుతుంది? చికెన్ మసాలా కూడా ఉంటుందా?
చికెన్ మసాలా ఉండదు కానీ
అసలుకైతే ఒక ప్యాకెట్ ఒక చికెన్ ఒక కర్రీకి వేయాలి. కానీ
అంత వేయద్దులే. ఏంది డాడీ ఫోన్ లిఫ్ట్ చేయాలి?
ఇది ఇది వెయ్యి నువ్వు ఫస్ట్.
ఏంటిది? ఏమేయాలి?
ఎందుకు అది ఎందుకు కొంచెం వేస్తున్నావు?
ఇది కొంచెమే వేయాలి, ధనియాల ధనియాల పౌడర్. ఓకే, కొత్తిమీర లేదు, ధనియాల పౌడర్ వేసేసిన. ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు కుక్ చేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. రైస్ కూడా అయిపోయింది ఆల్మోస్ట్, ఇంకా అన్నీ అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది. ఈ మూత దీనికి మంచిగా సెట్ అయింది కదా. రైస్ కూడా అయిపోయింది, రైస్ ఆఫ్ చేస్తున్నా. ఓహో, మొత్తం వాటర్ మొత్తం ఇంకిపోయినట్టున్నాయి, మాడిందారా? Okay, curry ready. ఉల్లిపాయలు కొంచెం అట్లనే ఉన్నాయని అంటాను కదా, ఉల్లిపాయలు నేను అట్లనే ఉన్నప్పుడే వేసేసిన కదా. మీ డాడీ వస్తున్నాడంట, ప్లేట్లు అవి దగ్గర పెట్టేసేయండి. చిన్నను
చిన్నోడా అన్నీ తీస్తే మంచిది.
తీయక్ తీయక్ డోర్ ఓపెన్ చేసి పెట్టట్లేదు పాపం. చేపలు మొత్తం చచ్చిపోయినాయి.
అన్నీ.
ఈడే చంపేసింది
ఓ రెండు చిన్న చేపలు చనిపోయినాయి, ఒకటే చేప ఉంది.
మమ్మీ, ఈడే చంపేసింది, తినేసింది.
పెద్ద చేప ఒకటే ఉంది, చిన్నవి రెండు చనిపోయినాయి.
పెద్ద తినేసినట్టుంది మరి రెండు రోజులు గ్యాప్ వచ్చేసరికి.
మనం వాటికి ఫుడ్ లేకుంటే four days four four days నుండి ఊరిపోయినాం కదా.
అదే అవును, అసలు మనం మర్చిపోయినాం.
నేను నాకు గుర్తుంది కానీ ఏం చేయాలి.
ఒక నిమిషం తయారు చేసి పెట్టు, నేను బయట ఒక నిమిషం ఒక వాడాలి ఫుడ్ చేయాలి. కరెక్ట్ కదా?
నీ తెలివి ఓన్.
అయితే చిన్నవి రెండింటిని ఆ పెద్ద చేప తినేసిందా ఆకలికి?
అది తింటుంది.
తింటుందంటరా?
తింటే
అదేం చేపరా పెద్ద చేప?
నాకు మర్చిపోయినా నేను.
Wild tiger.
కరెక్టే.
ఏం టైగర్?
వైల్డ్ ఫిష్ అంట.
ఏం.
డాడీ ఆల్రెడీ వచ్చేసిండు.